అసలు లోపం ఎవరిది, ఎక్కడ జరిగింది, ఎందుకు ఈ తతంగమంతా? గోశాలకు సంబంధించినటువంటి ఉదంతంలో పల్లా శ్రీనివాసరావు గారు వస్తున్నారు, రండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిరూపించండి భూమన అని సవాల్ విసిరింది తెలుగుదేశం పార్టీ. నిన్న పల్లా శ్రీనివాసరావు గారు స్వయంగా అక్కడ వాళ్ళు రెడీ అయితే పొద్దున్నే పోలీసులతో హౌస్ అరెస్ట్, చివరికి రోడ్డు మీద ధర్నా చేయాల్సి వచ్చింది. మేము వెళ్తాం, మమ్మల్ని బోనియండి 10 గంటలకి అని చెప్పేసి. పల్లా శ్రీనివాసరావు గారు అక్కడికి పోలా, నెంబర్ 1. నెంబర్ 2, బొజ్జల సుధీర్ రెడ్డి, తర్వాతన నాని, వీళ్ళందరూ కూడా వెళ్ళారు, ఎమ్మెల్యేలు చంద్రగిరి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యేలు. ఇక్కడ వీళ్ళని బోనీలా. అక్కడ నుంచి మళ్ళీ ఫోన్ చేసి ఎందుకు రావట్లేదు అని అడిగారు. మేము ఇట్లా రెడీలో ఉన్నాం, మీ పోలీసులు రానివ్వట్లేదు అని చెప్తే.